ఈనాటి ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం 106వ అధ్యాయం 32వ వచనం, 33వ వచనం అందరం కలిసి చదువుకుందాం. అందరం కలిసి. మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపము పుట్టించిరి, కావున వారి మూలంగా మోషేకు బాధ కలిగెను. ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను. ఈ చిన్న మాట నా వెనుక చెప్పండి. వారి మూలంగా మోషేకు బాధ కలిగెను, కావున వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను. దేవుడు ప్రతి చిన్న విషయాన్ని కూడా బేరీజు వేస్తాడు, కొలత వేస్తాడు. నీవు పట్టించుకుంది కూడా ఆయన పట్టించుకుంటాడు. అది నీకు పెద్దదిగా అనిపించదు, కానీ ఆయనకు అది పెద్దదే. నీవు అనుకున్నది నువ్వు సాటిస్ఫై అయిపోతావు, పర్లేదు, పెద్ద విషయం ఏం కాదు, ఇది పెద్ద తప్పేం కాదు, దీనిని పరిగణలోకి తీసుకోవాల్సినంత పాపమేం కాదు అని నీకు అనిపిస్తుంది. కానీ దేవుడు అంటాడు, ఆ చిన్న విషయాన్ని కూడా దేవుడు తన న్యాయమైన త్రాసులో తోస్తాడు.
ఈ మాటలు మీతో చెప్పడానికి గల కారణం ఏంటంటే, దైవజనుడు మోషేను గూర్చి దేవుడు ఎంతటి పొడవాటి ఘనతలిచ్చాడు. రే మోషే ఎవడనుకున్నారా? నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నా ఇంట్లో ఓ 10 కోట్ల మంది ఉంటే, సంగమనుడు నా ఇంట్లో 10 కోట్ల మంది ఉంటే 10 కోట్ల మందిలో నమ్మకమైన వాడు ఎవడైనా ఉన్నాడంటే మాట్లాడండి, మోషే. భూమి మీద నా ఇంట్లో, ఇల్లు అంటే సంఘం, నా సంఘములో 10 కోట్ల మంది జనాభా ఉంటే అందులో మిక్కిలి సాత్వికుడు ఎవడైనా ఉన్నాడంటే నా దైవజనుడు, నా సేవకుడు మోషే. అరే ఎవరితోనన్నా నేను మాట్లాడితే కళ ద్వారా మాట్లాడతాను, దర్శనము ద్వారా మాట్లాడతాను. కానీ మోషేతో మాట్లాడేటప్పుడు నేను అలా మాట్లాడను, ఒక స్నేహితునితో మాట్లాడినట్టు ముఖాముఖిగా మాట్లాడతాను అని చెప్పాడు. ఇన్ని మాటలు దేవుడే చెప్పాడుగా, ఇంతటి ఘనత దేవుడే ఇచ్చాడుగా. మోషేను ఎవరినైనా మాట అన్నివ్వలేదుగా, అంటే దేవుడు ఊరుకోలేదుగా. తన సొంత అక్కైన మిర్యామే మోషే మీద చిన్న సనుగు కనుక్కుంటే కుష్ఠరోగాన్ని పుట్టించాడు. అంటే మోషేకు దేవుడు ఎంత భద్రత ఇచ్చాడు. కనాను స్త్రీ విషయంలో తన అక్క సనిగింది, ఇతడు ఒక ప్రవక్త, ఇతడు ఒక నాయకుడు, వీడెవరు పెట్టుంది అంది మిర్యాము. అది మోషే కనపడలా, మోషే ముందు మాట్లాడలా, రహస్యంగా మాట్లాడుకుంది. వీడి భాగవతం ఎవడికి తెలియదు, కనాను స్త్రీతో ఇతనుకున్న సంబంధం ఎవడికి తెలియదు అని సనుక్కుంది మిర్యాము. మిర్యాము హృదయంలో ఆ మాట, అహరోను మిర్యాము అనుకున్న మాట మోషే వినలేదు, దేవుడు విన్నాడు, కుష్ఠరోగం పుట్టించాడు. ఎవరిని కూడా చిన్న మాట అననివ్వలేదు. అంతగా దేవుడు సంరక్షకుడిగా ఉన్నాడు. మోషేను ఎంత ప్రేమించాడంటే ఇక అతన్ని ఎంత ఘనపరిచాడు దేవుడు. అంత ఘనపరిచిన దేవుడే మోషేను గూర్చి తన లేఖనంలో మరొక మాట కూడా రాయించాడండి.
తన నోటితో కాని మాట పలికాడంట. 40 సంవత్సరాల తన సేవా జీవితంలో సేవా పరిచర్య మొదటి దినానే 30 లక్షల మందికి బాప్తిసం ఇచ్చినవాడు. ఎర్ర సముద్రములో ఒక్క దినాన 30 లక్షల మందికి బాప్తిసం ఇచ్చినవాడు మోషే. అప్పుడు 10 మంది, అప్పుడు 10 మంది పుట్టలో వేసుకొని మా సంఖ్య ఎంత అని చెప్పుకుంటాం మేము. సేవా పరిచర్య తొలిటి రోజునే ఐగుప్తు రాజ్యములోండి 30 లక్షల మందిని విమోచించడమే కాకుండా 30 లక్షల మందికి ఏకదాటిన ఎర్ర సముద్రంలో బాప్తిసం ఇచ్చిన వాడు దైవజనుడు మోషే. ఇక అతన్ని బట్టి దేవుడు ఎంత సంతోషించాడంటే ఎంత పొడవాటి మెడాల్సులు ఇచ్చాడు, ఘనతలు ఇచ్చాడు. అలా ఘనపరిచిన దేవుడే దైవజనుడు తన ఇల్లంతటిలో నమ్మకమైన వాడని, సాత్వికుడు సాత్వికుడు అని దేన్నైనా ఓర్చుకుంటాడు నా కొడుకు నా బిడ్డ అన్నాడు దేవుడు. సాత్వికుడు అంటే అర్థం ఏంటంటే సహించుకుపోతాడు దేన్నైనా అని దేవుడే చెప్పి అతని గూర్చే తన గ్రంథములో ఒక విషయాన్ని ఎత్తి చూపుతున్నాడు. మోషే తన పెదవులతో కాని మాట పలికాడు. బా, చిన్న చిన్న విషయం అండి అదే, చిన్న చిన్న విషయం అండి. మనకు అది పెద్ద తప్పు అనిపించదు, అసలు తప్పే అనిపించదు. కానీ మనకు తప్పు అనిపించని ఆ చిన్న విషయాన్ని కూడా దేవుడు గ్రంథస్థం చేశాడంటే మన ఆధ్యాత్మిక జీవిత మనుగడలో మనం ఎంత మెలకువ కలిగి ఉండాలని పాఠం నేర్పుతుంది మనకు. నోరుంది కదా అని చెప్పి నోరు జారితే, పెదవులతో కాని మాట మాట్లాడితే అది నీకు పెద్ద తప్పు అనిపించదు. కానీ దేవుడు తన సేవకుని విషయంలోనే ఏమన్నాడో తెలుసా? అతడు తన పెదవులతో కాని మాట పలికాను. ఊరకనే పలకల ఆ విషయం కూడా ఇశ్రాయేలు ప్రజలందరట అనుకున్నారట. ఏమని? అరే, ఈయన మాట నమ్మి ఈయన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని మనలందరినీ ఐగుప్తు నుండి తీసుకుని వెళ్ళి మన పితరుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు వాగ్దానం చేసిన ఆ వాగ్దత్వ దేశమైన కనానుకు, పాలు తేనెలు ప్రవహించు దేశమైన కనానుకు తీసుకొని వెళ్తాడని ఇతను నమ్మాం.
ఇతన్ని నమ్మాం, ఎందుకంటే ఇతడు ఐగుప్తులో సూచక్రియలు మహత్కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు. రాజులు సైతం ఆ అద్భుతాలకి వణికిపోయారు కదా. ఆ అద్భుతాలు చూసిన మనం ఇతన్ని నమ్మేశాం. నమ్మేసి బయటకు వచ్చేసావురా. ఈయనేమో మంచి దారిని హైవే గుండా తీసుకెళ్తాడంటేనేమో లేదు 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 దేవుడు ఇటు నుండే తీసుకెళ్ళమన్నాడు అని. కాదు మోషే, కనాను దేశానికి వెళ్తానికి ఈ వయ ఫిలిష్తీయుల దేశం గుండా వెళ్తే 6 వే ఉంది, బైపాస్ ఉంది, అటు వెళ్ళిపోవచ్చు, అటు వెళ్తే 11 రోజులు వెళ్ళిపోతాం అని చెప్పాం. లేదు లేదు లేదు, దేవుడు ఇటే అరణ్య మార్గం గుండా తీసుకెళ్ళమన్నాడు అని చెప్పి అరణ్య మార్గం గుండా తీసుకొస్తున్నాడు. అసలు ఏదో తేడా ఉన్నట్టు అనిపిస్తుందిరా అన్నాడు ఒకడు. ఉంటాడు ఎవడు నొప్పెట్టుడు. శోధించారట, మోషే మీద తిరుగుబాటు చేశారట. ఈ అరణ్యంలో మా అవసరాలు నువ్వు తీరుస్తావా? మాకు ఆకలిస్తే నువ్వు అన్నం పెడతావా? మా నీటి మాకు దప్పికేస్తే నువ్వు నీళ్ళు ఇస్తావా అని మోషే వారి దగ్గర అన్ని ఉండగానే దేవుడు మనల్ని మన అవసరాలు తీరుస్తాడో లేదో అని చెప్పి దేవుని మీద దేవుణ్ణి శోధిస్తూ మోషే ఆత్మ మీద తిరుగుబాటు చేశారట. వారి మూలంగా మోషేకు మాట్లాడండి బాధ కలిగాను. అద్భుతాలు చూసి, ఆశ్చర్యాలు చూసి, దేవుని క్రియలు చూసి, కల్లారానే మహిమ చూస్తూ నువ్వెన్నిసార్లు బాధ పెట్టుంటావు నీ దైవజనుణ్ణి? మహిమగల పరిచర్య నీ కళ్ళెదుటే దేవుడు గొప్ప చేయడం చూసి, సామాన్య స్థితి నుండి ప్రపంచ స్థాయికి దేవుడు దీన్ని తీసుకుని వెళ్ళటం చూసి, ఎన్నో సూచక్రియలు అద్భుతాలు నీ కుటుంబంలో నీ బిడ్డల జీవితంలో చేయడం చూసి నువ్వు అనుభవించి నువ్వెన్నిసార్లు దేవుడి మీద అనుమానం కలిగి ఉన్నావు? ఎన్నిసార్లు నీ మూలంగా దైవజనుడు బాధపడి ఉంటాడు. అసలు మన అవసరాలు తీర్తపరచలేవు అని చెప్పి వారి దగ్గర అన్నుండగానే మాకు నీళ్ళు అవుతున్నాయి, మాకు నీళ్ళు కావాలన్నారట. దేవుడు అన్నాడట, మోషే ఎల్లా బండతో మాట్లాడయ్యా, నీళ్ళు ఎత్తదన్నాడంట. ఈయన కడుపు మండిపోతుంది, వీళ్ళ దగ్గర ఉన్నాయి నీళ్ళు ఉండగానే అడుగుతున్నారు ఏంటి వీళ్ళు? మోషే మీద తిరుగుబాటు చేశారట. మోషే ఆత్మ మీద తిరుగుబాటు చేయగా వారి మూలంగా మోషేకు బాధ కలిగిందట. బాధ కలిగి నీళ్ళు కావాలంటరా, రండ్రా తాగుదరు కానీ అని చెప్పి బండతో మాట్లాడమంటే ఏల మీద కోపము తీసుకొని వెళ్ళి బండ మీద కొట్టాడట. బండ కొట్టితే బండ బద్దలైపోయింది. మీ కొరకు నీళ్ళకి తెప్పియాలా, తాగండ్రా ద్రోహులారా అన్నాడు ఒక మాట. ద్రోహులారా తాగండి అన్నాడంట. అది ఎంత చిన్న విషయం. ద్రోహులారా తాగండి అన్నాడంట. తాగండ్రా ద్రోహులరా మీరు అన్నాడంట. ఆ చిన్న మాటను దేవుడు లెక్కలోకి తీసుకున్నాడు. వెంటనే మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, సమాజం ఎదుట నేను బండతో మాట్లాడమంటే నువ్వు వీళ్ళతో మాట్లాడావు. నేను బండతో మాట్లాడమంటే నువ్వు బండను కొట్టావు. పైగా నువ్వేదో వీళ్ళ అవసరాలన్నీ తీర్చేసినట్లు నువ్వు ఫీల్ అయిపోయావు. వీళ్ళెంత చేసిందే మోషే అన్న చిన్న మాట, ద్రోహులారా అన్నాడు. వాస్తవానికి వీళ్ళు చేసింది ఏంటి? అది కాదా? వీళ్ళు ఎన్నిసార్లు ఆయన మీద తిరుగుబాటు చేశారు? ఎంత సాత్వికుడు! అలాంటి ఆయన 40 సంవత్సరాల సేవా జీవితంలో ఒకే ఒక్కసారి సంఘాన్ని ద్రోహులారా అన్నాడట.